నమస్తే, welcome to Zindagi media. సొంతిల్లు అనేది చాలామంది కల. ముఖ్యంగా అంటే ఎవరైనా సరే ఒక ఇల్లు ఉండాలి, పెళ్లి చేసుకోవాలి, పెళ్లి తర్వాత ఓ ఇల్లు కట్టుకోవాలి, ఆ హాయిగా ఆ పొదరిల్లులో అందరు కలిసి ఉండాలనేది ఎవరికైనా కల. కానీ ప్రస్తుత జమానాలో సొంతిల్లు అనేది చాలా ఖరీదైన వ్యవహారం అయింది. ముఖ్యంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ చుట్టుపక్కల కానీ ఇల్లు కొనాలని పోతే ఇక సామాన్యులకు సాధ్యమయ్యే పరిస్థితి కనిపిస్తలేదు. సొంతిల్లు సరే, ఆ సొంతిల్లు ప్లేస్లో ఎవరైతే అంత ఖర్చు పెట్టలేనటువంటి వాళ్ళకి ఏమైందంటే అపార్ట్మెంట్లు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు అపార్ట్మెంట్ల ధరలు కూడా చాలా పెరిగిపోయినాయి. ఇంకా ఈ రెండు కూడా చేయలేని వాళ్ళు సరే ఏదో ఒకటి కొంచెం చిన్న ఖర్చు పెట్టి ప్లాట్ తీసుకుంటారు. నిజంగా ప్లాట్ బెటరా, అపార్ట్మెంట్ బెటరా, లేదంటే ఇల్లే బెటరా, ఏది బెటరు, ఎవరికి ఏది సూట్ అవుతుంది అనే దాని మీద ఈరోజు డిస్కస్ చేద్దాం. మనతో పాటు మాట్లాడడానికి ప్రముఖ realestate నిపుణులు తిరుపతి రెడ్డి గారు మన స్టూడియోలో ఉన్నారు. నమస్తే తిరుపతి రెడ్డి గారు.
నమస్తే ప్రదీప్ రెడ్డి గారు.
తిరుపతి రెడ్డి గారు, అందరికీ నిజంగా మనం ఇందాక చెప్పుకున్నట్టు సొంతిల్లు అనేది ఒక కళ, కానీ ఎవరికి ఏది సూట్ అవుతుంది? ఇప్పుడు నా దగ్గర ఒక ఆదాయం ఒక నలభై లక్షలు ఉన్నాయి. ఈ నలభై లక్షలు పెట్టి నేను ఇల్లు కొనాలనా, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కొనాలనా, లేదంటే ఒక ఓపెన్ ప్లాట్ కొనాలనా, ఏది బెటర్ అంటారు? మీ ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్పండి.
ఇప్పుడు నలభై లక్షల రూపాయలు నువ్వు సంపాదించినావు. నలభై లక్షల రూపాయలు సంపాదించినప్పుడు ఈ నలభై లక్షలు అనేటువంటిది నీ నెక్స్ట్ ఫ్యూచర్కు ఉపయోగపడాలి, నీవు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడాలి. నీవు ఆల్రెడీ రెంటింట్లో ఉంటున్నావు, అంటే ఒక కిరాయి ఇంట్లో ఉంటున్నావు.
అవును అవును
కిరాయి ఇంట్లో ఉంటున్నప్పుడు ప్రస్తుతానికి నలభై లక్షల రూపాయలు పెట్టి ఒక ఓన్ హౌస్ కొనుక్కోవాలి. ఈ ఓన్ హౌస్ కొనుక్కోవాలనుకున్నప్పుడు నలభై లక్షల రూపాయలకు ఇంకో అరవై లక్షలు లోన్ తీసుకొని ఈ ఓన్ హౌస్ కొనవలసిన పరిస్థితి ఏర్పడింది.
అవును. ఈ నలభై లక్షలు పోతాయి, ఇప్పుడు అరవై లక్షలకు
నలభై లక్షలు పోతే ప్లస్ అరవై లక్షల రూపాయలు కూడా నీకు బర్డన్గా మారిపోతుంది ఆటోమేటిక్.
మళ్ళీ ఒక నలభై వేలు యాభై వేలు ఈఎంఐ కట్టాలి దానికి.
మినిమం ఒక అరవై వేలు ఈఎంఐ కట్టాల్సి వస్తుంది. మినిమం ఒక అరవై వేలు ఈఎంఐ కట్టాల్సి వస్తుంది. నువ్వు చేస్తున్నటువంటి వ్యాపారము గత నలభై ఒక నలభై నలభై రెండు సంవత్సరాల నుంచి ఒక ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నావు అనుకుంటే నలభై లక్షలు నువ్వు జమ చేస్తావు. మళ్ళీ ఈ యొక్క అరవై లక్షలని మనకి జమ చేయాలంటే నీ జీవితం సరిపోద్ది,
ఇక అంతే, ఇప్పుడు మనం చేసిందంతా బ్యాంకు ఈఎంఐ కట్టుకుంటా పోవాలి.
ఈఎంఐ కట్టుకుంటూ పోవాలి.
ఇరవై సంవత్సరాలు ఇల్లు కోసం కష్టపడాలి అంతే ఇక.
ఇప్పుడు ఇప్పుడు మనం నేను అంటే ఇల్లు అనేటువంటిది నీకు అతి ముఖ్యం. ఇల్లు అనేటువంటిది అవసరం కూడా ప్రతి వ్యక్తికి. ఈ బట్టలు, ఈ తిండి ఏ విధంగానూ ఒక ఇల్లు అనేటువంటిది కూడా అవసరం. ఇదే రేట్లో నీకు ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ వస్తుంది.
అవును,
ఇప్పుడు పరిస్థితి ఏంటంటే హైదరాబాద్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ కావాలంటే కూడా రెండు కోట్ల నుంచి మూడు కోట్లు ఉన్నాయి ఏనా ప్రైమ్ ఏరియాల.
అదే మంచి ప్రైమ్ ఏరియాలలో రెండు మూడు ఏళ్ళ మూడు రెండు మూడు కోట్లు పెట్టాలి.
ఈ మనము మామూలు ఏరియాలలో కూడా కనీసం నీకు అరవై నుంచి ఎనభై లక్షల మధ్యలో ఉన్నాయి.
అవును,
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎట్లాగో హైదరాబాద్ అనేటువంటిది ఎక్స్పాండ్ అవుతుంది. నీకు కావాల్సింది రవాణా సౌకర్యం. నువ్వు హైదరాబాద్లో ఉన్నా ఏడున్నా నీవు నీవు పనిచేస్తున్నటువంటి ప్లేస్కు నీ రవాణా సౌకర్యం చూసుకొని అటుగా ఉన్నటువంటి రింగ్ రోడ్ అవతల నీవు తీసుకుంటే, రింగ్ రోడ్ అవతల కాదు అనుకొని నీవు అపార్ట్మెంట్లో ఇంకెక్కడన్నా తీసుకుంటే మనకు అపార్ట్మెంట్ అనేటువంటిది ఒక ఇరవై లక్షల రూపాయలు, ఒక ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షల రూపాయలు పెడితే నీకు ఒక అపార్ట్మెంట్ వస్తుంది.
అవును.
ఎందుకు ఇరవై రెండు లక్షలు అని చెప్తున్నానంటే మీకు కావాల్సింది అడ్వాన్స్. అడ్వాన్స్ తర్వాత ఇంకో నలభై లక్షల రూపాయలు మీరు లోన్ తీసుకొని ఈ అరవై లక్షలల్లా ఈ యొక్క అపార్ట్మెంట్ అనేటువంటిది ఒక twelve fifty thirteen hundred apartment thirteen hundred square feet apartment నీకు వచ్చినప్పుడు నీకు ఆల్రెడీ ఒక <coughs> ఇరవై లక్షల రూపాయలు మిగిలిపోయి ఉంటాయి ఇక్కడ.
అవును.
ఈ ఇరవై లక్షలతోన మీరు ఏం చేస్తారంటే ఎక్కడో దగ్గర ఓపెన్ ప్లాట్ కొని పెడతారు.
ఓకే.
మీ పెట్టుబడి కోసం ఓపెన్ ప్లాట్ అనేటువంటిది మీ సేవింగ్స్ కోసం కొని పెడతారు. ఇది కడుతూ కడుతూ ఇక్కడ మీరు నలభై వేల రూపాయలు ఈఎంఐ కడుతున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఇరవై లక్షలు పెట్టి పెట్టుబడి పెట్టినటువంటి ప్లాటు రేటు పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మనకి ఇబ్బంది అనిపించినప్పుడు ఈ యొక్క ఓపెన్ ప్లాట్ అనేటువంటిది అమ్మేసి ఈ యొక్క బ్యాంక్ లోన్ క్లియర్ చేసేటువంటి అవకాశం ఉంది.
అవును.
అప్పుడు ఇక్కడ కట్టినటువంటి డబ్బులు ప్లస్ ఈ బ్యాంక్ లోన్ క్లియర్ అయినటువంటి డబ్బులు ఆటోమేటిక్గా నీ జేబులోకి వచ్చేస్తాయి. రెండు క్లియర్ అవుతాయి. నీకు సొంత ఇల్లు కళ అనేటువంటిది నెరవేరుతుంది, నీ డబ్బులు రెట్టింపై నీ దగ్గరకు వచ్చినాయి, ప్లస్ నువ్వు కట్టిన నువ్వు పెట్టిన పెట్టుబడి కూడా నీ దగ్గరే ఉంది. అంటే ఇటువంటి పరిస్థితులలో మన ఒక మిడిల్ క్లాస్ మ్యాన్గా, మిడిల్ క్లాస్ పర్సన్గా చూజ్ చేసుకోవాల్సింది ఏంటంటే ఫ్లాట్. లేదు నీకు ఉండడానికి ఇల్లుంది.
అంటే ఇక్కడ మీరు చెప్పింది కరెక్టు. అంటే మీరు చెప్పినట్టు ఒక అపార్ట్మెంట్ కొని ఆ మిగిలిన అమౌంట్తో ఎక్కడో ఓపెన్ ప్లాట్ కొని మనం ఆటోమేటిక్గా దీని వాల్యూ పెరుగుతుంది, దాని వాల్యూ పెరుగుతుంది, మంచిగానే ఉంది. అయితే చాలామంది ఏమనుకుంటారంటే అపార్ట్మెంట్లో ఉంటే మళ్ళీ రెంటింట్లో ఉన్నట్టే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అపార్ట్మెంట్ మెయింటెనెన్స్కి ఉంటుంది, మళ్ళా ప్రతిరో అంటే నెలకు మళ్ళీ నాలుగు వేలు ఐదు వేలు దాని మెయింటెనెన్స్కి ఇస్తూనే ఉండాలి. ప్లస్ అపార్ట్మెంటు సొంత ఇండివిజువల్ ఇల్లు పెరిగినంత దాని వాల్యూ అపార్ట్మెంట్కు పెరగదు కదా. అపార్ట్మెంట్కు వాల్యూ క్రమంగా తగ్గుకుంటూ పోతుంది, ఇండివిజువల్ ఇల్లుకు క్రమంగా పెరుగుతూ పోతుంది.
ఓకే. ఏ
ఇదే అంటే చాలామందికి ఉన్న డౌట్, ఇదే బేసిక్ డౌట్ ఇది.
ఒకటి, ఒక వస్తువు నీవు యూజ్ చేస్తుంటే, పెన్ అయినా సరే, మనం కొన్న కార్ అయినా సరే, నీ నిత్య జీవితంలో ప్రతిరోజు దాన్ని యూజ్ చేస్తుంటే దాని లైఫ్ అనేటువంటిది, దాని వాల్యూ అనేటువంటిది ఎంతో కొంత తగ్గిపోతూ ఉంటుంది.
అవును.
నీవు ఓపెన్ ప్లాట్ కొంటే అది యూజ్ చేయకున్నా కూడా దాని వాల్యూ పెరుగుతూ ఉంటుంది.
అవును.
ఓపెన్ ప్లాట్ వాల్యూ పెరుగుతుంది. నేను అదే చెప్తున్నాను, నీవు యూజ్ నీ జీవితంలో అరవై లక్షల రూపాయలు కోట్లు రెండు కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నావు అనుకోండి, రెండు కోట్ల అప్పు తీర్చడానికి నీ జీవితం మొత్తం సరిపోదు.
అవును.
పోనీ కోటి రూపాయలు అప్పు తీర్చడానికి కూడా నీ జీవితం మొత్తం సరిపోదు. కానీ ఇక్కడ ఈ వస్తువును నీవు ఉపయోగిస్తున్నావు, కానీ నీ జీవితం మొత్తం పెట్టుబడిగా పెట్టేసి దానికి ఈఎంఐ కడుతున్నావు. ఇక్కడ నీవు దీన్ని ఉపయోగించుకుంటున్నావు, దీని వాల్యూ తగ్గుతుంది ఖచ్చితంగా. ఏదైనా యూజ్ చేసిన వస్తువు వాల్యూ అయితే తగ్గుతుంది. అది పెన్ అయినా సరే, కార్ అయినా సరే, ఇల్లు అయినా సరే ఆటోమేటిక్గా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది.
ఏదైనా అంతే, సెకండ్ హ్యాండ్ అయిపోతుంది కదా.
ఆ యూజ్ చేస్తున్నటువంటి వస్తువు నీ లైఫ్కి ఎంత ఉపయోగపడిందో చూసుకోవాలని యూజ్ చేస్తున్నటువంటి వస్తువు తగ్గిపోతుంది తగ్గిపోతుంది తగ్గి ఖచ్చితంగా తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది, తగ్గిపోతుంది. ఇక్కడ నీవు అపార్ట్మెంట్ అనేటువంటిది ఏదైతే ఉందో, ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ కల్చర్ అనేటువంటిది ఇండిపెండెంట్ హౌస్లో నీకు కనిపించదు.
అవును.
నీకు చిన్న పిల్లలు ఉన్నారు, నీ ఒక ఓ యాభై లక్షలు అరవై లక్షలు పెట్టి ఒక ఇల్లు కొనుక్కున్నావు, అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ కొనుక్కున్నావు. ఆ ఫ్లాట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ నీకు మంచి కమ్యూనిటీ కింద పడిపోతారు నీకు. అంటే నీ స్థాయిలో ఆలోచించే వాళ్ళు, నీ స్థాయిలో ఉన్న వాళ్ళు, ఒక మంచి వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, ఓ జాబ్ చేసేవాళ్ళు, రకరకాల కమ్యూనిటీలో ఉంటారు. గవర్నమెంట్ జాబ్ అయి ఉండొచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్లో అయి ఉండొచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో అయి ఉండొచ్చు, ఇంకేదైనా బిజినెస్ చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. అంటే వీళ్ళందరితోనూ నీకు ఒక మంచి కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. మీ పిల్లలకు రాబోయే కాలంలో కూడా ఏమైనా అవసరాలు ఉన్నా కూడా ఆ కమ్యూనికేషన్లో ఉన్నటువంటి కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళతో నీ యొక్క అవసరాలు తీరేటువంటి అవకాశం ఉంది. అదొకటి. ఇప్పుడు ఈ యొక్క అపార్ట్మెంట్లో ప్రతి దాంట్లో నీకు ఒక సౌకర్యాలు, ఎమ్యూనిటీస్ అనేది కల్పిస్తారు. ఆ ఎమ్యూనిటీస్లో నీకు జిమ్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది, రకరకాలైనటువంటి ఎమ్యూనిటీస్ ఉంటాయి, ఇంకా వాకింగ్ ట్రాక్ ఉంటుంది. ఇప్పుడు నీ సొంత ఇల్లు కట్టుకున్నావు, సొంత ఇల్లు ఒక కోటి రూపాయలు పెట్టి కట్టుకున్నావు, నీ ఒక వాచ్మెన్ పెట్టుకోగలుగుతావా? పెట్టుకోలేవు.
అవును
దీన్ని నీకోసం సపరేట్గా జిమ్ ఏర్పాటు చేసుకోగలుగుతావా? దాంట్లో ఒక కమ్యూనిటీ హాల్ ఉంటుంది అండ్ మినీ ఫంక్షన్ హాల్ టైప్లో బ్యాంకెట్ హాల్ ఉంటుంది, దాన్ని మనం కట్టుకోగలుగుతామా? అంటే సంవత్సరంలో ఏదో ఒక సమయంలో, సంవత్సరంలో కావచ్చు, రెండు సంవత్సరాల్లో కావచ్చు, ఏదో ఒక సమయంలో చిన్న చిన్న ఫంక్షన్స్ మన ఇళ్ళల్లో జరగడం అనేటువంటిది కామన్. ఒక సంవత్సరము ఒక్కొక్క చిన్న ఫంక్షన్ చేసినా కూడా ఒక బ్యాంకెట్ హాల్కు ఒక లక్ష రూపాయలు పే చేయాల్సిన పరిస్థితి. కానీ అందులోనే బ్యాంకెట్ హాల్ ఉంటుంది కాబట్టి ఆ లక్ష రూపాయలు అనేటువంటిది మిగులుతుంది. మనకున్నటువంటి మన స్థాయికి తగ్గటువంటి ఎంపిక చేసుకోగలిగితే, మీ అవసరాలకు తగ్గట్లు ఏమున్నా ఎంపిక చేసుకోగలిగితే ఖచ్చితంగా అపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫ్లాటే బెటరు. మన పిల్లల ఎదుగుదలకు కానీ మనకున్నటువంటి సర్కిల్లో ఉన్నటువంటి అవసరాలను బట్టి కూడా చూసుకుంటే, మన ఆర్థిక వ్యవస్థను చూసుకుంటే, మన అంటే మన పరిస్థితి నెలకు మహా అంటే ఓ ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు కన్నా ఎక్కువ సంపాదించలేం ఎక్కడో దగ్గర జాబ్ చేస్తే. ఆ నలభై వేలు సంపాదించేటోడు కోటి రెండు కోట్లు పెట్టి ఈ స ఇల్లు అయితే కొనలేడు ఖచ్చితంగా. బయట ఒక ఇల్లు కట్టుకోవాలంటే అది పెద్ద ప్రాసెస్.
అవును అవును
ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసే చూడు అనేటువంటిది మనం చూస్తూనే ఉన్నాం.
పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు కదా.
అటువంటి పరిస్థితులలో మనము మన దగ్గర ఉన్నటువంటి వ్యవస్థను చూసుకొని, ఆర్థిక వ్యవస్థను చూసుకొని అపార్ట్మెంట్లో ఉంటే నీకు ఇరవై ఇరవై ఐదు ఏళ్ళల్లో నువ్వు పెంచుకోవచ్చు. ఆ ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత నువ్వు దాన్ని అనుభవించిన తర్వాత అమ్మేసుకొని నువ్వు నిజంగానే సొంతంగా నువ్వు స్థిరపడాలనుకుంటే సొంతంగా అప్పుడు కూడా ఇల్లు కొనుక్కునేటువంటి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా నా దృష్టిలో అయితే డబ్బులు ఎక్కువగా ఉంటే ఇల్లు కొనవచ్చు, డబ్బులు లేదు ఇబ్బందిగా ఉన్నాయంటే మనం ఖచ్చితంగా ఈ యొక్క అపార్ట్మెంట్ కల్చర్లోకి వెళ్ళిపోవడం అనేటువంటిది చాలా మంచిది.
ఓకే, చివరగా ఒక ఒక సజెషన్ ఇవ్వండి మా ప్రేక్షకులకు. ఇప్పుడు నా దగ్గర ఒక యాభై లక్షలు ఉన్నాయి. ఈ యాభై లక్షలు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే మంచిది?
ఓకే
మీ మీ ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్పండి. నా దగ్గర ఉన్నాయి యాభై లక్షలు, నాకు ముప్పై వేల రూపాయలే జీతం వస్తుంది, లేకుంటే యాభై వేలు వస్తుంది.
సార్, ఇప్పుడు
యాభై వేలో పిల్లల చదువులు ఉంటాయి, ఇంకా రకరకాల ఖర్చులు ఉంటాయి, ఇంకేవో ఆల్రెడీ సేవింగ్స్ చేస్తుంటాడు, ఇవన్నీ ఉంటాయి.
అవును
ఇప్పుడు నేను ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నా, నా దగ్గర ఉన్న బేసిక్ ఫండ్ ఒక యాభై లక్షలే ఉంది. దాన్ని ఏ- ఏ దేంట్లో పె- పెట్టుబడి పెడితే, ఈ మూడిట్లలో దేంట్లో పెడితే మంచిది?
ఇప్పుడు ఇప్పుడు నీవు దాదాపుగా యాభై వేలు నీకు వస్తే అందులో ఇరవై ఐదు వేల రూపాయలు నీ సేవింగ్కు, పిల్లల చదువులకు, బట్టలకు, దాంట్లకు దీంట్లోకి వెళ్ళిపోతాయి. నువ్వు ఒక ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయలు నీ సేవింగ్లో ఉంటాయి.
అవును.
ఆల్రెడీ నీ దగ్గర యాభై లక్షల రూపాయలు ఉన్నాయి. ఈ యాభై లక్షలు పెట్టేసి మనం ఇల్లు కొనగలుగుతామా? ఒక కోటి రూపాయలు రెండు కోట్లు పెట్టి ఇల్లు కొనగలుగుతాం?
కొట్టలేము, కొనలేము, కొనలేము.
కొనలేము.
సరే, నాకు వస్తుంది, లోన్ వస్తుంది, తీసుకుంటా, కానీ తర్వాత ప్రాబ్లం అవుతుంది కదా.
తర్వాత నీకు లోన్ వచ్చినా కూడా ఇరవై ఐదు వేల రూపాయలు అనేటువంటిది ఏదైతుందో ఈ ఇరవై ఐదు వేలు లోన్కు సరిపోతాయా? నీవు సంపాదించేటువంటి డబ్బులు ఇరవై ఐదు వేలు ఎట్లాగా ఖర్చులో పోతున్నాయి, మిగిలిన ఇరవై ఐదు వేల రూపాయలు నీకు లోన్కు సరిపోవాలి కదా, సరిపోవు.
అవును, సరిపోవు.
కాబట్టి మనం ఏం చేయాలంటే ఎక్కడో దగ్గర యొక్క యాభై లక్షల రూపాయలకు సంబంధించి మనం ట్వంటీ పర్సెంట్ అంటే ఒక యాభై లక్షలు ఏదైనా కొనాలనుకుంటే ఒక టెన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ పెడితే అడ్వాన్స్ పెడితే మిగతాది లోన్ రూపకంగా మనకి ఇల్లుకు వస్తుంది. ఒక యాభై యాభై రెండు లక్షలు మిగతాది లోన్ రూపకంగా మనకు వచ్చినప్పుడు అది ఏం చేస్తుందంటే మనకున్నటువంటి ఈ యొక్క డబ్బులు, మిగిలిన డబ్బులు ఏవైతే ఉంటాయో ముప్పై ఐదు లక్షల రూపాయలు, ఈ మిగిలిన డబ్బులతోన మనం ఎక్కడో దగ్గర పెట్టుబడి పెట్టి మనం ఒక ఓపెన్ ప్లాట్ కొనచ్చు.
ఓకే,
ఆ ఓపెన్ ప్లాట్ కూడా ఎక్కడ కొనాలంటే ఇప్పుడు ఏదైతే డెవలప్ అవుతుందో చూసి కొనాలి. ఎక్కడ పడితే అక్కడ ఆల్రెడీ డెవలప్ అయినతోనే నువ్వు కొన్నావనుకోండి, ఇప్పుడు ఇది డెవలప్ అయినతోనే కొంటే ఆల్రెడీ ఆ రేటు పెరగడానికి టైం పడుతుంది, హైలో ఉంటే టైం పడుతుంది.
ఆల్రెడీ హైలో ఉంటుంది కాబట్టి పెరగదు. అవును,
ఇప్పుడు ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుంది. ఇప్పుడు త్రిబుల్ ఆర్ ఉంది, త్రిబుల్ ఆర్ చుట్టుముక్కలు ఇప్పుడే పెట్టామనుకోండి డబుల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. త్రిబుల్ ఆర్ కొద్ది ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో పెట్టాడు అనుకోండి నీకు తక్కువలో వస్తుంది, ఒక పదివేల రూపాయలకు, పద్నాలుగు వేల రూపాయలకు, పదిహేను వేల రూపాయలకు వస్తుంది.
తక్కువ తక్కువకు వస్తుంది.
ఈ పదిహేను వేల రూపాయలు ముప్పై వేల రూపాయలు కావడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పట్టొచ్చు, లేక ఫోర్ ఇయర్స్ పట్టొచ్చు. ఆటోమేటిక్గా ఈ యొక్క ముప్పై వేల రూపాయలు అనేటువంటివి మనకు పదిహేనుకు ప్లస్ పదిహేను ఆటోమేటిక్గా పెరిగేటువంటి అవకాశం. ఈ యొక్క ఏదైతే ముప్పై ఐదు లక్షలు నువ్వు పెట్టుబడిగా పెట్టావో నీకు ఐదు సంవత్సరాల్లో డెబ్బై లక్షలుగా మారిపోయేటువంటి అవకాశం.
అప్పుడు సగం తీసి ఆ లోన్ తీసినా కానీ క్లియర్ మన ముప్పై మన ముప్పై ఐదు లక్షలు అట్లే ఉంటుంది.
సగం ఇందులో ఉన్నటువంటి లోన్ క్లియర్ చేయొచ్చు. మళ్ళీ నీకు ఏదైతే ఉన్నాయో నీ ముప్పై ఐదు లక్షలు మీ దగ్గరనే ఉంటాయి.
అవును, ఆటోమేటిక్గా ఇల్లు the apartment rate కూడా ఇంత అంత పెరిగి ఉంటుంది.
అంటే ఇటువంటి పరిస్థితులల్లో అపార్ట్మెంట్ రేటు పెరుగుతుంది, అపార్ట్మెంట్ రేటు పెరుగుతుంది. ప్లస్ నీవు ఏదైతే రెంట్ కడుతున్నావో, ఇప్పుడు కనీసం హైదరాబాద్లో ఉండాలంటే మామూలు ఇంట్లో ఉండాలన్న ఒక పదిహేను వేల నుంచి పదహారు వేల రూపాయలు నువ్వు కట్టాల్సిందే.
పదివేలు పదిహేను వేలు అని కావాలి. అవును
ఈ పైసలు మంత్లీ మిగులుతున్నాయి కదా నీకు, ఇవి కూడా మిగిలినట్లే కదా ఐదు సంవత్సరాల నుంచి.
అవును,
అంటే అపార్ట్మెంట్లో ఉన్న మన మధ్యతరగతి పరిస్థితులలో అపార్ట్మెంట్లో ఉన్నటువంటి సౌకర్యం ఎక్కడా ఉండదు. అపార్ట్మెంట్ కూడా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అపార్ట్మెంట్ కల్చర్ కాదు కూడదు అంటున్నాను, కానీ అపార్ట్మెంట్ కల్చర్ అనేటువంటిది చాలా బేస్గా ఉంటుంది.
ఓకే,
ఆ కల్చర్లో ఉన్నటువంటి పిల్లలు బయట ఇప్పుడు మనము మన పక్కన ఒక ఓన్ హౌస్ కట్టుకున్నాం, మన పక్కన ఇల్లు కట్టుకున్నట్టు వాడు దొంగనో లంగనో రాజకీయ నాయకుడు తెలియదు, పోలీసు వాళ్ళు తెలియదు, మంచోడు వస్తే ఓకే, వాడు నిజంగా ఏ కమ్యూనిటీకి సంబంధించినోడు, వాడు చదువుకున్నాడా లేదా, లేకపోతే దొంగతనాలు చేసి సంపాదించినోడా, ఎవడు కట్టుకుంటున్నాడో మనకు అర్థం కాదు. ప్రతిసారి డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఓపెన్ హౌస్ పక్కన ఖచ్చితంగా ఇండివిజువల్ హౌస్ పక్కన డిస్టర్బెన్సెస్ అయితే ఉంటాయి.
అవును అవును అవును
వాడు మంచోడు వస్తే ఓకే, మంచోడు రాకపోతే నీ జీవితాంతం అంత రాసలాడుకుంటూనే ఉండాల్సి వస్తుంది.
అవును
అటువంటి పరిస్థితుల్లో ఇండివిజువల్ హౌస్ కన్నా మన మధ్యతరగతి ప్రా మధ్యతరగతి వ్యక్తులకు ఖచ్చితంగా అపార్ట్మెంట్ కల్చర్ అనేటువంటిది చాలా బెటర్. మనం ఇంకోటి ఏంది, ఎప్పుడైనా సరే మనం ఇంటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్థిరపడ్డాం, పిల్లల చదువుల కోసం వచ్చో, ఉద్యోగరీత్యా వచ్చో, నిజంగానే ఉద్యోగరీత్యా వచ్చి ఇక్కడ కడుతున్నాం కాబట్టి ఆ ఉద్యోగరీత్యా అనేటువంటిది మనం అయిపోయిన తర్వాత మన ఇంటికి వెళ్ళాల్సిందే. అప్పుడు మనం ఇవన్నీ ప్రాబ్లమ్స్ అనేటువంటి క్రిటికల్గా మారకన్నా ముందే మనం ఉన్నటువంటి పెట్టుబడిని డివైడ్ చేసి ఆలోచించి మనం ముందరికెళ్ళడం అనేటువంటిది ఉత్తమం.
అది అంటే మన స్తోమతను అనుసరించి మెయిన్గా అంటే మీ దగ్గర ఒక ఫండ్ ఒక పది లక్షలున్నా ముప్పై లక్షలున్నా మొత్తం పెట్టుబడి తీసుకుపోయి ఒక దగ్గర పెట్టకండి. అందులో కొంత భాగం మీరు ఇన్వెస్ట్ చేసి ఒక ఇల్లు కొనండి. మిగతాది తీసుకుపోయి వేరే దగ్గర ఒక ఓపెన్ ప్లాట్ ఏదో ఒకటి కొంటే ఇది పెరుగుతుంది, ఇది పెరుగుతుంది. కాబట్టి మీరు ఎక్కువ అంటే నిచ్చెన పెద్ద నిచ్చెన వేసుకోకండి, ఒక్కొక్క మెట్టు ఎక్కి వెళ్ళండి. మీరు ఫండ్ మేనేజ్మెంట్ అనేది కరెక్ట్ చేసుకోండి. అపార్ట్మెంట్ కల్చరు మంచిది, తక్కువ రేట్లో వస్తాయి కాబట్టి మధ్యతరగతి వాళ్ళు ఒక అపార్ట్మెంట్ కొనడమే బెటరు. అనవసరంగా ఇల్లు దగ్గరకు పోయి అప్పుల పాలయ్యే కంటే ఇది బెటర్ అని చెప్తున్నారు ఎక్స్పీరియన్స్. అంటే ఆయన చాలా రోజుల నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి తిరుపతి రెడ్డి గారు మనకు ఇస్తున్నటువంటి సలహా, మంచి సలహా ఇచ్చిరండి. Thank you Tirupati Reddy గారు.
నమస్తే.